బంగారు మామిడి పళ్ళు. పూర్వం ఒక రాజుగారి తల్లి చనిపోయేటప్పుడు కొడుకును పిలిచి, నాకు మామిడి పండ్లు తినాలని ఉంది, తెప్పించమని అడిగిందట. అది మామిడి పండ్ల కాలం కాకపోవడంతో ఎక్కడా పళ్ళు దొరకలేదట. ఆమె మామిడి పళ్ళు తినకుండానే చనిపోయింది. ఆ రాజుగారికి తన తల్లి చివరి కోరిక తీర్చలేకపోయాననే బాధపడుతూ ఉండేవాడట. దురాశాపరుడైన ఆయన పురోహితుడు, రాజా, మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు. ఆవిడ ఆత్మశాంతి కోసం ప్రతి సంవత్సరం ఆవిడ తిథినాడు బ్రాహ్మణులకు బంగారు మామిడి పండ్లు దానం చేయవచ్చు అని చెప్పాట. రాజుకు అది నచ్చింది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా అన్నట్టు బంగారు మామిడి పళ్ళు తయారయ్యాయి. ఆవిడ తిథినాడు అందరు బ్రాహ్మణులకు తలో బంగారు మామిడి పండు దొరికింది. మంత్రి గారికి మాత్రం ఇది నచ్చలేదు. ప్రతి సంవత్సరం ఇలా ఇస్తూ పోతే ఖజానా ఖాళీ అవడం ఖాయం అని రాజుగారి విదూషకుడిని పిలిచి, దీనికి ఏదైనా పరిష్కారం చెప్పు అని అడిగాడు. అతను సరేనని మంత్రికి ఒక ఉపాయం చెప్పి పంపించాడు. మంత్రి తన తల్లి ఆబ్దికన్నాడు నేను ఆవిడ చివరి కోరిక తీర్చదలుచుకున్నాను అని ప్రకటించాడు. బ్రాహ్మణులంతా సంతోషపడ్డారు. రాజుగారు బంగారు మామిడి పళ్ళు ఇచ్చారు, ఇంకా ఈ మంత్రి కూడా అలాంటిదేదో ఇస్తాడు అని సంబరపడ్డారు. మంత్రిగారి తల్లి ఆబ్దికం రానే వచ్చింది. ఆయన ఒక్కొక్క బ్రాహ్మణుని లోపలికి పిలిచి ఇనపగరిట కాల్చి వాత పెట్టి పెరటిదారిన వారిని పంపించసాగాడు. వాళ్ళు ఆ మంటకి తట్టుకోలేక అరుచుకుంటూ వెళ్ళిపోయేవారు. వాళ్ళు వెళ్ళి రాజుగారికి ఫిర్యాదు చేశారు. రాజు మంత్రిని పిలిచి ఇదేమి పని అని అడిగాడు. అప్పుడు మంత్రి, మహారాజా, మా అమ్మ కీళ్లవాతంతో చనిపోయింది. చనిపోయే ముందు నాయనా, దీనికి వాత ఒక్కటే మందు, ఇనుప గరిటె కాల్చి నాకు వాత పెట్టరా అన్నది. నా భార్య గరిటె కాల్చి తెచ్చే లోపల ఆవిడ చనిపోయింది. మరి కొడుకుగా ఆవిడ ఆఖరి కోరిక తీర్చడం నా విధి కదా, అందుకని మీరు చూపిన దారినే నేను నడిచాను అన్నాడు. రాజుకు జ్ఞానోదయమైంది. అప్పటి నుండి బంగారు మామిడి పండ్ల దానం రద్దు చేశాడు.